నమస్కారం. జూలై మాసంలోని 16వ తారీఖు నుంచి 31వ తారీఖు వరకు ద్వాదశ రాశుల్లోని 12 రాశుల వారికి శుభ అశుభ ఫలితాలు ఏ విధంగా ఉన్నాయి, మరి వారు ఎటువంటి పరిహారం చేసుకుంటే వారికి శుభం ఫలితాలు కలుగుతాయనే వాటన్నిటి గురించి తెలియచేయడానికి ఈ రోజు స్టూడియోలో మనతో పాటు ఉన్నారు ప్రముఖ జ్యోతిష మరియు ఆధ్యాత్మికవేత్త బ్రహ్మశ్రీ నందిభట్ల శ్రీహరి శర్మ గారు. సో గురువు గారితో మాట్లాడి మరి ద్వాదశ రాశుల్లోని 12 రాశులకి మరి శుభ అశుభ ఫలితాలు ఏ విధంగా ఉన్నాయో తెలుసుకుందాం. నమస్కారం గురువు గారు.
వాగర్థవివ సంపృక్తౌ వాగర్థ ప్రతిపత్తయే జగతః పితరౌ వందే పార్వతీ పరమేశ్వరౌ. సదాశివసమారంభాం శంకరాచార్య మధ్యమాం అస్మదాచార్య పర్యంతం వందే గురు పరంపరాం. ఆదిత్యాయ చ సోమాయ మంగళాయ బుధాయ చ గురుశుక్ర శనిభ్యశ్చ రాహవే కేతవే నమః. శృంగేరి పీఠాధిపతులకి, కంచి పీఠాధిపతులకి నమస్కారములు తెలియచేసుకుంటూ కార్యక్రమాన్ని ప్రారంభిద్దాం.
గురువుగారు, ధనుసు రాశి వారికి వచ్చేసి ఈ జూలై మాసంలోని 16వ తారీఖు నుంచి 31వ తారీఖు వరకు మరి వీరికి శుభ అశుభ ఫలితాలు ఏ విధంగా ఉండబోతున్నాయి అనే అంశం గురించి అయితే మాకు ఒక్కసారి తెలియచేయండి గురువుగారు.
జూలై మాసంలో 16వ తారీఖు నుంచి 31వ తారీఖు వరకు ఈ యొక్క ధనుసు రాశి వారికి ఏ విధంగా ఉండబోతుందో తెలుసుకునే ముందు గ్రహ సంచారం ఏ విధంగా తెలుసుకుందాం. రాశి వారికి తృతీయంలో శని వక్రీకరించి, చతుర్థంలో రాహు, షష్టమందు కుజ మరియు గురువులు, అలాగే అష్టమందు రవి శుక్ర బుధులు మరియు దశమందు కేతు. వెరసి కష్టే ఫలి అన్నట్టుగా ఈ యొక్క ధనుసు రాశి వారికి ఈ 16 నుంచి 31వ తారీఖు వరకు ఉంటుంది. ఎందుకంటే ఎక్కువ సార్లు ప్రయత్నం చేస్తే తప్ప ఫలితాన్ని పొందలేనటువంటి పరిస్థితి. ముఖ్యంగా ఈ యొక్క అష్టమ స్థానంలో సంచారం చేస్తున్నటువంటి గ్రహాల యొక్క ప్రభావం వలన భవిష్యత్తులో అంటే ఈ 16 నుంచి 31వ తారీఖు వరకు ఉద్యోగస్తులు చాలా జాగ్రత్తతో మీ యొక్క ఉద్యోగంలో మెలగాలి. తోటి ఉద్యోగస్తులతో కానీ లేకపోతే అధికారుల యొక్క ఆగ్రహం కానీ గురయ్యేటువంటి అవకాశం ఉంటుంది. కాబట్టి మీ యొక్క వాక్కు ఎంత అదుపులో ఉంచుకొని మీరు బిహేవ్ చేయగలిగితే అంత మీరు ఆనందంగా ఉంటారని చెప్పవచ్చు. ఇక షష్టమందు కుజుడు యోగదాయకుడైనప్పటికీ కూడాను కొంత అనుకున్నటువంటి పనులు సకాలంలో పూర్తి చేసుకునే అవకాశాలు ఎక్కువగా ఉంటాయని చెప్పవచ్చు. ముఖ్యంగా తల్లిగారి యొక్క ఆరోగ్యం పట్ల శ్రద్ధ వహించాల్సినటువంటి పరిస్థితి. అలాగే ఎక్కువ పనిని ఎక్కువగా ఆలోచించడం, అనగా ఒకే పనిని ఎక్కువ సార్లు ఆలోచించడం లేదా ఒకే పనికి ఎక్కువ సార్లు శ్రమ వృధా అవ్వడం, ఈ కారణం చేత వృధా కాలయాపన అయ్యేటువంటి అవకాశం ఉంటుంది. అలాగే వ్యాపారస్తులు జాగ్రత్తతో కనుక ఉన్నట్లయితే అన్ని రకాలుగా మీరు కొంతవరకు నష్టం నుంచి బయటపడే అవకాశాలు ఉంటాయని చెప్పొచ్చు. ఎఫ్ఎంసీజీ రంగంలో ఉన్నారు, రెస్టారెంట్, అలాగే హోటల్ బిజినెస్లో, సూపర్ మార్కెట్లో, విద్యాలయాలు, కళాశాలలకు సంబంధించి, అలాగే బంగారు వ్యాపారస్తులు, వీళ్ళందరికీ కూడాను లాభదాయకమైనటువంటి పరిస్థితి ఉన్నప్పటికీ వ్యాపార విస్తరణకు సంబంధించినటువంటి విషయంలో కాస్త ఆలోచించి నిర్ణయం తీసుకుంటేనే పెట్టుబడులు అనేటువంటి పెట్టే ప్రయత్నం చేయండి. ఇక గమనించుకున్నట్లయితే ప్రధానంగా విద్యార్థులకి 2-3 సార్లు ప్రయత్నం చేస్తే తప్ప విద్యాలయాల్లో ప్రవేశం దొరకడం కష్టంగా ఉంటుంది. కాబట్టి దైవానుగ్రహాన్నితో పెద్దల యొక్క సహాయ సహకారాలతో మీరు ముందడుగు వేయండి తప్ప స్వయం నిర్ణయం తీసుకుంటే విద్యార్థులకి భంగపాటు తప్పదనే విషయాన్ని గమనించుకోవాలి. అలాగే ప్రధానంగా గృహానికి సంబంధించినటువంటి మరమ్మతులు చేపట్టే అవకాశాలు ఉంటాయి. గృహ కొనుగోలు, ఎలక్ట్రానిక్ వస్తువులు కావచ్చు, లేకపోతే వాహనానికి సంబంధించినటువంటి విషయాలు కావచ్చు, వీటన్నిటిలో మీకు కొంత ఖర్చు అయ్యే అవకాశం ఉంటుంది. అయితే ఈ 16వ తారీఖు నుంచి ఏతావాత 16వ తారీఖు నుంచి 31వ తారీఖు వరకు ఏ ఏ రోజుల్లో మీకు ఖర్చులు అధికంగా ఉంటాయి. ఎందుకంటే ధనమిదం మూలం జగత్. మనిషికి వచ్చేటువంటి సమస్యలు అన్నీ కూడా చాలా మటుకు ఈ యొక్క ఆర్థికపరమైన సమస్యలే. ఎందుకంటే పొద్దున లేచిన దగ్గర నుంచి ఆర్థిక పరంగా ఎలా ఉండబోతుంది అనేటువంటి విషయం, ఈరోజు ఎంత ఖర్చులు ఉంటాయి, అలాగే ఈరోజు రావాల్సినటువంటి డబ్బు ఏమైనా వస్తుందా అని ఎదురు చూసేటువంటి జనమే తప్ప ఈ యొక్క జీవితం అంతా హాయిగా ఉన్న వాళ్ళు అనేవాళ్ళు ఎవ్వరూ లేరు. అయితే 16వ తారీఖు చూసుకున్నట్లయితే ప్రధానంగా మీకు అనుకున్నటువంటి విధంగా అన్ని రకాలుగా లాభదాయకంగా ఉండడం, ఎన్నాళ్ళ నుంచో అనగా అంతకుముందు ఈ 16వ తారీఖు కంటే ముందు చేసినటువంటి పనులకు సంబంధించినటువంటి ధనాదాయం మీకు 16వ తారీఖున వచ్చేటువంటి అవకాశం ఉంటుంది. ఇక 17, 18 తారీఖుల్లో ఖర్చులు అధికంగా ఉంటాయి. కాబట్టి మీ యొక్క ప్లాన్స్ ఏవైతే ఉన్నాయో 17, 18 తారీఖులో ఖర్చులు పెట్టుకోవడానికి మీరు ప్లాన్ చేయకండి. ఏదైతే 17, 18 ఉందో ధనాదాయం ఉన్నప్పుడు ఖర్చు పెడినా ఆనందంగా ఉంటుంది. కానీ ఆదాయం లేని సమయంలో ఖర్చులు మీరు ప్లాన్ చేసుకుంటే ఆల్రెడీ 17, 18 తారీఖుల్లో మీకు ఖర్చులు చూపిస్తున్నాయి. మీరు పెట్టుకున్నటువంటి ఖర్చులు అదనంగా తోడే ఎక్కువగా శ్రమ అయ్యేటువంటి అవకాశం ఉంటుంది. ఇక 19, 20, 21 ఈ తేదీలలో మీరు బంధుమిత్రులతో, సోదర సోదరీమణులతో ఆనందంగా గడుపుతారని చెప్పవచ్చు. అలాగే పాత మిత్రుల యొక్క కలయిక మీకు ఆనందాన్ని కలగజేస్తుంది. మృష్టాన్న భోజనం అంటే సమయానికి ఇంట పట్టున ఉండి భోజనం చేసే అవకాశం ఎక్కువ ఈ 19, 20, 21 తారీఖుల్లో ధనుసు రాశి వారికి ఉంటుందని చెప్పొచ్చు. ఇక ముఖ్యంగా 22, 23 తారీఖుల్లో కుటుంబ సభ్యులతో వాగ్వివాదాలు చేసుకోకపోవడమే చాలా మంచిదనేటువంటి విషయాన్ని గమనించుకోవాలి. అలాగే మీ యొక్క వాక్కుని ఎంత అదుపులో ఉంచుకుంటే 22, 23 తారీఖుల్లో మీరు అంతా ఆనందంగా ఈ రోజులు గడుస్తాయని చెప్పవచ్చు. ఇక 24, 25 తారీఖుల్లో ఊహించని విధముగా ఇతరుల నుంచి మీకు డబ్బు అందేటువంటి అవకాశం గోచరమవుతుంది. తద్వారా మీకున్నటువంటి సమస్యల్ని పరిష్కరించుకోవచ్చు. అలాగే మీరు ఏదైనా కానీ ధనాదాయం ఉంది అంటే మీరు సమస్యలకి సంబంధించి ఏదైనా అప్పు అడిగితే ఈ 24, 25 తారీఖులో అప్పు రుణము పొందేటువంటి అవకాశాలు కూడా గోచరమవుతున్నాయి చెప్పారు. అలా ఆ విధంగా ఏ విధంగా ఆలోచించుకున్నా డబ్బు మీకు చేతికి అందుతుంది, లేదా డబ్బుకు సంబంధించినటువంటి శుభవార్తలు వింటారు, లోన్స్కి సంబంధించిన వార్తలు కూడా. ఇక 26, 27 తారీఖుల్లో చూసుకున్నట్లయితే ప్రధానంగా కార్యహాని, ఏదైనా పని చెయ్యాలనుకున్నప్పుడు 26, 27 తారీఖుల్లో వాయిదా వేసుకోవడం చాలా మంచిదని గమనించుకోవాలి. కార్యహాని జరిగేటువంటి అవకాశాలు గోచరమవుతున్నాయి. అలాగే ఆరోగ్యం పట్ల శ్రద్ధ వహించాల్సినటువంటి పరిస్థితి, తల్లిగారి ఆరోగ్యం పట్ల జాగ్రత్తలు పాటించాలి. ఈ 26, 27 తారీఖుల్లో వాహనాన్ని నడిపేటప్పుడు అప్రమత్తంగా ఉండండి. పరధ్యాసతో వాహనాన్ని నడపకండి. ఎందుకంటే ఆలోచనలు మీ యొక్క మెదడుని పరధ్యాసలోకి వెళ్తాయి, తద్వారా ఇబ్బందికర పరిస్థితులు ఎదురయ్యే అవకాశం ఉంటుంది. ఇక ముఖ్యంగా గమనించుకున్నట్లయితే 28, 29 తారీఖుల్లో కూడా వృధా కాలయాపన జరిగేటువంటి అవకాశం ఉంటుంది. ఏ పని యందు ఆసక్తిగా లేకపోవడము, తద్వారా ఇబ్బందికర పరిస్థితులు. కావున ఈ కారణం చేత 28, 29 తారీఖుల్లో మానసికమైనటువంటి ప్రశాంతత కోల్పోయి మీరు ఏ పని కూడాను మీరు పూర్తి చేయలేకపోతారు. ఇక 30, 31 తారీఖులో మాత్రము మీకు ఆనందదాయకమైనటువంటి పరిస్థితి, విశేష ధనప్రాప్తి. ఇప్పటి వరకు ఈ 16 తర్వాత 19, 20, 21 ఈ తారీఖులు బాగుంటే 21వ తారీఖు తర్వాత మళ్ళీ చెప్పుకోదగ్గటువంటి ఆనందదాయకమైనటువంటి పరిస్థితి ఏదైనా ఉందనంటే అది 30, 31 తారీఖుల్లో. అనగా మాసాంతానికి మీకు అందవలసినటువంటి పైకము అనగా డబ్బు మీకు అందుతుంది. తద్వారా కొన్ని సమస్యల నుంచి పరిష్కరించుకుంటారని చెప్పవచ్చు. విశేషముగా మీరు శత్రువులపై మీదే విజయం పొందేటువంటి అవకాశాలు ఎక్కువగా గోచరమవుతున్నాయి. కాబట్టి వీక్షించేటువంటి ధనుసు రాశి ప్రేక్షకులు గమనించాల్సింది ఏతావాత 17వ తారీఖు, 18వ తారీఖు, 22, 23 తారీఖుల్లో ఎటువంటి ఖర్చులు పెట్టుకోకుండా ఉంటేనే చాలా మంచిదనేటువంటి విషయాన్ని గమనించుకోవాలి. ఇక గమనించుకున్నట్లయితే అన్ని రకాలుగా శుభ అశుభ మిశ్రమ ఫలితాలు ఈ యొక్క ధనుసు రాశిలో ఉన్నటువంటి వారికి ఉంటాయని చెప్పడంలో ఏమాత్రం సందేహం లేదు. అయితే ఇక్కడ ఎంతటి వాడికైనప్పటికీ కూడాను దైవానుగ్రహం తోడైతేనే అన్ని రకాలుగా సమస్యలు పరిష్కరించుకుంటాడు. కాబట్టి ఈ యొక్క దైవానుగ్రహం అందరికీ అందించాలనేటువంటి ఒక సదుద్దేశంతో ఈ నెల 21వ తారీఖు రోజున గురు పౌర్ణమి సందర్భంగా మా పీఠం ఆధ్వర్యంలో శ్రీకాళహస్తి క్షేత్రంలో రాహుకేతు పూజ, అలాగే వివాహం కావాల్సిన అబ్బాయిలకి, అమ్మాయిలకి, విద్యార్థులకి సరస్వతి దక్షిణామూర్తి హోమాలు, అలాగే విద్య, వివాహం, అనారోగ్యం, శత్రుబాధ సమస్యల నివారణకి 18 రకాల హోమాది కార్యక్రమాలు మరియు రాహుకేతుల యొక్క హోమాది కార్యక్రమాలు ఈ యొక్క శ్రీకాళహస్తి క్షేత్రంలో కేవలం 1500 రూపాయల రుసుముతో మీ గోతనామంతో చేయించడం జరుగుతుంది. అవకాశం ఉన్న వాళ్ళు కార్యక్రమం తదనంతరం కాంటాక్ట్ చేసి పూర్తి వివరాలు తెలుసుకోవచ్చు. అలాగే ప్రతి నెల ఒక్కొక్క క్షేత్రంలో మా పీఠం ఆధ్వర్యంలో ఈ యొక్క కార్యక్రమాలు జరుగుతున్నాయి. కాబట్టి మీ యొక్క సంకల్పం ఈ సంవత్సరం నెరవేరాలనే సదుద్దేశంతో సంవత్సరం పొడుగుతా కూడా మీకు ఈ కార్యక్రమంలో గోతనామాలు నమోదు చేసుకోవచ్చు.
ఓకే గురువుగారు, ధనుసు రాశి వారికి వచ్చేసి జూలై మాసంలోని 16వ తారీఖు నుంచి 31వ తారీఖు వరకు మరి వారికి శుభ అశుభ ఫలితాలు ఏ విధంగా ఉన్నాయి అనే అంశం గురించి అయితే మాకు తెలియజేశారు. అలాగే ఏంటంటే ఈ 16వ తారీఖు నుంచి 31వ తారీఖు వరకు వీరికి ఇంకా మెరుగైన ఫలితాలు కావాలి అనుకున్నా కానీ ఎటువంటి పరిహారం చేసుకుంటే వీరికి బాగుంటుంది అంటారు?
ప్రతిరోజు కూడా ఈ యొక్క ధనుసు రాశి వారు ఒక 7 రోజుల పాటు చెప్పినటువంటి పరిహారం పాటించండి. ప్రతిరోజు గరికతో గణపతికి అష్టోత్తర పూజ చేసి గణపతి గుడిలో అభిషేకం జరిపించండి, లేదా గణపతి గుడిలోనే అభిషేకం అర్చన జరిపించండి. ఈ యొక్క 7 రోజులు కంటిన్యూస్గా చేసినట్లయితే తప్పకుండా ఈ జూలై మాసంలో మీరు మొదటి నుంచి ఏవైతే సమస్యలు పడుతున్నారో ఆ సమస్యలకి పరిష్కార మార్గం మీకు లభిస్తుంది. దైవానుగ్రహంతో మీరు చక్కగా ముందడుగు వేస్తారు అని చెప్పడంలో ఏమాత్రం సందేహం లేదు.
ఓకే గురుగారు, ధనుసు రాశి వారికి వచ్చేసి ఈ జూలై మాసంలోని 16 నుంచి 31 వరకు వారికి ఏ విధంగా ఉండబోతుంది, అలాగే ఖర్చులు ఎలా ఉండబోతున్నాయి, మరి వారి జాతకంలో ఏమైనా దోషాలు ఉన్నా కానీ మరి దానికి ఎటువంటి పరిహారం చేసుకుంటే బాగుంటుంది అనే వాటి గురించి అయితే మాకు తెలియజేశారు. ధన్యవాదాలు గురుగారు.
సర్వం శ్రీ ఉమామహేశ్వర పరబ్రహ్మార్పణమస్తు.